ముఖ్యమంత్రి గారు నేను వారిని అభినందిస్తున్నాను పొన్నం ప్రభాకర్ గారిని అయితే ముఖ్యమంత్రి గారి మధ్యన రెండు మూడు సార్లు ఒక మంచి ప్రతిపాదన పెట్టింది సార్ నేను కూడా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి గౌరవ రాష్ట్ర మంత్రి వర్గానికి ఒక ప్రతిపాదన పెడుతున్నాను సార్ ముఖ్యమంత్రి గారి మధ్య రెండు మూడు సార్లు అన్నారు నేను కూడా అదే ఉటంకిస్తున్నాను తప్ప కొత్తదేం చెప్తలేను సార్ ఇలా మా మంత్రుల కమిట్మెంటు మా ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ చూస్తే చాలా చాలా ఆనందంగా ఉంది సార్ చాలా గొప్పగా అనిపిస్తున్నది అందుకే దయచేసి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఢిల్లీలోని జంతర్ మంతర్లో ఆమరణ దీక్షకు మొత్తం మంత్రివర్గం కూర్చోండి సార్ మేము అండగా ఉంటాం మేము చుట్టూ కూర్చుంటాం సచ్చదాగా కూర్చోమనండి మేము అండగా ఉంటాం కేంద్రంతో కొట్లాడదాం మొత్తం మంత్రివర్గం మంచిగా జంతర్ మంతర్లో కూర్చోండి ఎమ్మెల్యేలు అందరం వస్తాం ఎంపీలు అందరం వస్తాం అందరం పోయి కూర్చుందాం అంతూ చూసుకుందాం సార్ ఎందుకంటే ముఖ్యమంత్రి గారి మధ్యన ఒక్కసారి కాదు రుణమాఫీ అంటే హరీష్ రావు దీక్ష చేయాలంటాడు ఉద్యోగుల సమస్యలు నిరుద్యోగుల సమస్యలు అంటే నన్ను ఆమరణ దీక్ష చేయమంటాడు అందుకే నేను అడుగుతా ఉన్నా సార్ మొత్తం కేబినెట్ కూర్చోండి మేము అండగా నిలబడతాం వెయ్యి మంది వస్తాం మీరు అది మీరు నిధులు తెచ్చుడు ఏం కావాలని నేను సార్ కూర్చోవాలని గౌరవ ముఖ్యమంత్రి స్పీకర్ సార్ మా మిత్రులు పదే పదే దీక్ష గురించి ఒలాట పడుతుండ్రు మే మే మేమెప్పుడు కూడా సాగు నోట్లో తలబెట్టి తెలంగాణ మేము ఎప్పుడు చెప్పుకోలే ఇరవై నాలుగు గంటలు దీర్ఘకంటే ముందే నిమ్మకాయ రసం దాగి మేము నిస్ నిమ్స్ హాస్పిటల్లో ఎక్కించుకొని ఎప్పుడు దీక్షలు చేసి సాగు నోట్లో తలబెట్టినామని అబద్ధాలు చెప్పలే రెండవది వంద రూపాయలు పెట్టి పెట్రోల్ కొనుక్కున్నాం కానీ పది రూ పది పైసలు పెట్టి అగ్గిపెట్టే కొనుక్కోక డ్రామా చేయడం ద్వారా శ్రీకాంతాచార్యుని ఓ ఈశాన్ రెడ్డిని ఓ యాదయ్యను మేము బలిగొనలే మేము ఎవరి శవాల ప్రాతిపదికనో ఎవరి ప్రాణాల ప్రాతిపదికనో మేము అధికారంలోకి రావాలని కోరుకోలేదు కోల్పోయిన అధికారాన్ని మళ్ళీ ఇతర ప్రాణాలను బలిచ్చి కుర్చీలో కూర్చోవాలని అనుకోవడం లేదు అయితే తెలంగాణ రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్ట్యా అక్కడ కల్వకుంట్ల తారక రామారావు గారు ఇక్కడ తన్నీర్ హరీష్ రావు గారు దీక్ష గురించి ప్రతిపాదించిండ్రు తప్పగుట్ట జంతర్ మంతర్లో చంద్రశేఖరరావు గారిని రమ్మను చంద్రశేఖరరావు గారు నేను ప్రతిపక్ష నాయకుడుగా చంద్రశేఖరరావు గారు సభాపక్ష నాయకుడుగా నేను తెలంగాణకు నిధులు తెచ్చుడో అవతరమైతే సచ్చుడో తేలుద్దాం మేం సిద్ధం తారీఖు పెట్టన్రీ చంద్రశేఖరరావును తీసుకొని రాండి